newsbell network మీడియాకు స్వాగతం. శ్రీకాకుళం జిల్లా pathapatnam మండల కేంద్రంలో ఉన్న మొండిగొల్ల వీధికి చెందిన నల్లి రాజు మృతుడు యొక్క కేసును పూర్వాపరాలు పాతపట్నం పోలీస్ స్టేషన్ నందు పత్రికా సమావేశంలో వివరించిన D Lakshmanarao, sub divisional police officer Tekkali. Pathapatnam మండల కేంద్రంలో మొండిగల వీధి నందు హత్యకు గురైన మృతుడు నల్లి రాజును హత్య చేసిన ముగ్గురు ముద్దాయిలను పత్రిక సమావేశంలో హాజరుపరిచిన టెక్కలి డిఎస్పీ మరియు పాతపట్నం పోలీస్. ఈ కేసు దర్యాప్తులో క్రియాశీలకంగా వ్యవహరించిన సర్కిల్ ఇన్స్పెక్టర్ వి రామారావు మరియు sub inspector B Lavanya, police constable 853 Paramesh, police constable 1560 మీ జీవరత్నం, పోలీస్ కానిస్టేబుల్ 1228 డి గౌరీ శంకర్రావు లను జిల్లా ఎస్పీ ప్రత్యేకంగా అభినందించి ప్రశంసించారు.
మీ అందరికీ తెలిసే ఉంటుంది. మనకి మొండిగొల్ల వీధిలో ఒక సస్పిషియస్ సర్కమ్స్టెన్స్లో ఒక మేల్ డెడ్ బాడీ మనకి ఉన్నట్టుగా సమాచారం వచ్చింది ఎస్ఐ గారికి. నల్లి రాజు అనే డిసీజ్డ్ పర్సన్ అనుమానాస్పదంగా చనిపోయినట్టుగా రిపోర్ట్ మీద ఎస్ఐ గారు 174 సిఆర్పిసి కింద కేసు నమోదు చేశారు. అనుమానాస్పద కింద దర్యాప్తు కాలం ముందు పోస్ట్ మార్టం ఇంక్వెస్ట్ చేయడం జరిగింది. పోస్ట్ మార్టం కూడా చేయడం జరిగింది. ఈ 7వ తారీఖు నుంచి ఈ 6వ తారీఖు వరకు మనకి పోస్ట్ మార్టం రిపోర్టు 13వ తారీఖున వచ్చిందండి. పోస్ట్ మార్టం రిపోర్టులో ఇది ఈ మృతుడిది అనుమానాస్పద మృతి నుంచి మృతి మరి మర్డర్గా మనం నిర్ధారణ అయింది. డిసీజ్ని తలగడ పెట్టి ఊపిరాడకుండా చేసి ఆ మరణం సంభవించినట్టుగా చేయడం వల్ల వచ్చినటువంటి ఫైండింగ్స్ వల్ల మృతుడు చనిపోయినట్టుగా మనకి పోస్ట్ మార్టం రిపోర్ట్ ఆధారంగా తేదీ 13/8/2025న మనం మర్డర్ కేసు కింద ఆర్డర్ చేసాం పాతపట్నం పోలీస్ స్టేషన్లో. ఎస్ఐ గారు దర్యాప్తు తర్వాత ఇప్పుడు సిఐ గారు మర్డర్ కేసు కాబట్టి సిఐ గారు దర్యాప్తు చేసి ఈ దర్యాప్తులో ఆయన ఇంకా కూపి లాగితే దీని వెనకాల నల్లి రాజు వైఫ్ మౌనిక, అలాగే ఆ మౌనిక అక్రమ సంబంధం ఉన్నటువంటి ఉదయ్ కుమార్, అలాగే ఉదయ్ కుమార్ తన తల స్నేహితుడైనటువంటి మల్లికార్జున్, ఇద్దరు ముగ్గురు కూడా ప్లాన్ వేసి ఇక్కడ ఉన్నటువంటి అక్రమ సంబంధాన్ని పురస్కరించుకొని ఆ సంబంధం ఈయన క్వశ్చన్ చేయడం వల్ల, ఈ డిసీజ్డ్ క్వశ్చన్ చేయడం వల్ల డిసీజ్ని ఎలాగైనా అడ్డు తొలగించుకుందామనే భావంతో ఈ మృతుడిని ఏ విధంగా చంపేద్దామని చెప్పేసి చంపేసిన తర్వాత అది ఆత్మహత్యగా చిత్రీకరిద్దాం లేదా యాక్సిడెంట్గా చిత్రీకరిద్దాం, వేరే విధంగా చిత్రీకరిద్దాం అనే భావంతో చేసినటువంటిది ఇది. పోలీస్ దర్యాప్తులో వీళ్ళందరి ముగ్గురు ఇన్వాల్వ్మెంట్ కూడా మేము ఎస్టాబ్లిష్ చేసాం. ప్రాపర్గా ఎవిడెన్స్ కూడా మేము దర్యాప్తు కాలం ముందు ఏ విధంగా మనం ఎవిడెన్స్ ప్లేస్ చేయాలనేది ప్లేస్ చేస్తాం. వీళ్ళు నిన్నను సాయంత్రం అరెస్ట్ చేయడం జరిగింది. ఈరోజు కోర్టులో ప్రొడ్యూస్ చేస్తాం. ఈ మృతుడు నల్లి రాజు పడుకున్న నిద్ర మాత్రలు కూడా అన్నంలో పెట్టి ఆయన డీప్గా పడుకునేటట్టుగా ప్లాన్ చేసి ఆ డీప్ స్లీప్లో ఉంటుండగానే ఆయన్ని ఈ బలవన్మరణానికి పాల్పడ్డారు. ఈ ముగ్గురు కూడా ప్లాన్ చేశారు. ప్లాన్ చేసి ఇది వేరే విధంగా జరిగింది, ఇది ఏదో యాక్సిడెంటల్గా జరిగిందని చెప్పేసి మన మొండిగొల్లు వీధిలో బాడీని త్రో చేయడం జరిగింది. వీళ్ళందరినీ అరెస్ట్ చేశాము. ఇప్పుడు కోర్టులో ప్రవేశపెడతాము, ఇలా రిమాండ్ పెడతాం. దర్యాప్తు కూడా ప్రాపర్గా కంప్లీట్ చేసి ఈ ఎవిడెన్స్ కూడా ప్రాపర్గా ఎస్టాబ్లిష్ చేసి ఈ కన్విక్షన్ వచ్చేటట్టుగా ఈ కేసును కూడా మేము పరీక్షిస్తామని చెప్తున్నాను. ఈ కేసులో మన రామారావు సిఐ గారు, లావణ్య ఎస్ఐ గారు మరియు సిబ్బంది అందరూ కూడా చాలా కష్టపడి పనిచేశారు. క్లూస్ టీం వచ్చింది సీన్ ఆఫ్ అఫెన్స్కి, క్లూస్ టీమ్ వెరిఫై చేసింది. తర్వాత ఫోరెన్సిక్ డాక్టర్స్ కూడా ఇందులో తమ వంతు హెల్ప్ చేశారు ఈ కేసులో. ఈ కేసు అన్ని విధాలా అందరి సహకారంతో ఛేదించడం జరిగింది. ఈ కేసును ఛేదించినందుకు మరోసారి ఈ సిబ్బందికి, పాతపట్నం సిఐ గారు వారి సిబ్బందికి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటూ, ఎస్పీ గారి ద్వారా సరైనటువంటి రివార్డు వచ్చే విధంగా కూడా మేము ప్రయత్నం చేస్తాం. ఈ కేసుని అతి త్వరలో దర్యాప్తు పూర్తి చేసి ఛార్జ్ షీట్ కూడా ఏమైనా ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చి ప్రాపర్గా ప్లేస్ చేసి కన్విక్షన్ వచ్చే దిశగా కూడా మేము will try to get the conviction in this case also. Thank you.